పెదవేగి మండలం దుగ్గిరాల క్యాంపు కార్యాలయంలో బుధవారం ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను పలు గ్రామాలకు చెందిన ప్రజలు మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. అనంతరం చింతమనేని సమక్షంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా కేక్ కటింగ్ చేసి వారికి పంచిపెట్టారు. అలాగే వారి సమస్యలు అడిగి తెలుసుకుని వాటికి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
సార్, ఇది ప్లాట్ఫామ్ సార్, అంటే స్టార్టప్ కంపెనీ. అంటే ఇప్పుడు ప్రొఫెషనల్స్ ఉంటారు కదా సార్, వాళ్ళకి ఎక్కువ అవుట్ రీచ్ ఉండదు సార్. అవుట్ రీచ్ లేని వాళ్ళకి మేము ఏం చేస్తామంటే ఇందులో కనెక్ట్ అంటే పనిస్తాం సార్. అంటే digital marketing field, any digital field ఏదైనా కూడా ఇందులో పనిస్తాం. బిజినెస్కి ఏంటి అంటే డైరెక్ట్గా వాళ్ళకి ఏ ఏజెన్సీకి అప్రోచ్ అవ్వకుండా వాళ్ళు డైరెక్ట్గా ప్రొఫెషనల్స్ కనెక్ట్ చేసి పనిస్తాం సార్. ప్రొఫెషనల్కి సార్.
లైక్ యూట్యూబ్ ఛానల్స్ కానీ లేదంటే సోషల్ మీడియా బిజినెస్ కానీ.
మీరు ఆన్ చేయగానే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది.
First all business analyse.
ఈరోజు క్రిస్మస్ యొక్క పండుగ సందర్భంగా ఎవరైతే ఈ యొక్క యేసుక్రీస్తుని నమ్ముకున్నటువంటి క్రైస్తవులు ఉన్నారో, హిందువులు ఉన్నారో, వాళ్ళందరికీ కూడా, ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క క్రిస్మస్ వాళ్ళ జీవితాల్లో మంచి వెలుగు నింపాలని, వాళ్ళ యొక్క ఆలోచనలన్నీ ఫలప్రదం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.